నమస్కారం, AP number 1 news కి స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ల కొత్తపల్లి పంచాయతీకి ఒక ప్రత్యేకత ఉంది. అవునండి, ఈ పంచాయతీలో రైతులు కూరగాయలు, ఆకుకూరలు, వంకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, చిక్కుడుకాయలు, కాకరకాయలు మొదలైన పంటలు పండించి దద్దవాడ, నరసరావుపేట మార్కెట్లో అమ్మడం జరుగుతుందని ఇక్కడ రైతులు చెప్పడం జరిగింది.
చేయలేము ఎన్ని పొలం బారు ఎన్ని చేయలేము. 25-30 ఎకరాల పొలం చేస్తుంటే ఇప్పుడు ఎన్ని ఎప్పుడు చేస్తాం? ఇప్పుడే
जाको झारखंड जाको क्या ఫోటో కావాలి ఫోటో లేదు, ఫోటో కూలీలు కూర్చుండ్రా. అదేం పంట?
అది కాకర.
ఫోటో తీసుకొని వస్తాను నేను.
తీసుకురా
ముందు వస్తాను, 5 నిమిషాలు వస్తాను.
ఏం డబ్బులు డిలీట్ చేయండి.
అదే అబ్బా.
ఇదో.
నా పేరు స్వామిచంద్రారెడ్డి. నేను విజ్ఞాన్ యూనివర్సిటీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, సివిల్ ఇంజనీర్గా. గత 4-5 ఇయర్స్గా నేను మా నాన్నకి పొలంలో వ్యవసాయం చేస్తుంటే దానికి సహాయపడుతూ ఉన్నాను. ఈ సంవత్సరం లాక్డౌన్ కారణంగా గత 8 నెలలుగా నేను పొలం పని చేస్తూ అలా ప్యారలల్గా ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇది కొత్తిమీర 2 ఎకరాల దాకా వేసాం మేము. వంగ 3 ఎకరాలు నాటాము, మిర్చి ఒక 15 ఎకరాల దాకా పెట్టాము. అన్ని పనుల్లో మా నాన్నకి సహాయపడుతూ ఉన్నాను. ఇలా పొలంలో మా నాన్నకి సహాయపడడం వల్ల మా కుటుంబ ఖర్చులకు గాను, నా చదువు ఖర్చుకు గాను మంచి డబ్బులు సంపాదిస్తున్నాను. కేవలం నా కాలేజ్ ఫీజులకే కాదు, మా కుటుంబ సహాయాల వరకు మొత్తం అన్ని డబ్బులు కూడా చేరగలుగుతున్నాము. ఈ సంవత్సరం లాక్డౌన్తో గాను వర్షాలు బాగా పడడంతో కూరగాయలు బాగా రేట్లు ఉండడంతో మంచి డబ్బులే వస్తున్నాయి.